KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
ఈరోజు రాజీవ్ గృహకల్పలో మిదాని వారి గ్రూప్ సంస్థ సహకారంతో ఈ రాజీవ్ గృహకల్పలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అనూహ్యమైన స్పందన రావడం, మంచి స్పందన, చాలామంది ఎంతోమంది నిరుపేదలకి ఈ కార్యక్రమం ఉపయోగం. కీళ్ళ నొప్పులే కానీ, వివిధ రకాల బ్లడ్ టెస్ట్లే కానీ, హార్ట్కి సంబంధించిన టెస్ట్లే కానీ, మరియు ఎన్నో రకాల బీపీ, షుగర్ టెస్ట్లే కానీ వారికి టెస్ట్ చేయలేమే కాదు, నిర్ధారించిన తర్వాత ఒక నెలసరి వాళ్ళకి ఉచిత మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ముందుగా ఇప్పుడు ఈ వర్షాకాలం తేలిన తర్వాత వచ్చే ఈ దీర్ఘ కొన్ని మలేరియా, టైఫాయిడ్ మరియు డెంగ్యూ లాంటి రోగాల నుంచి మనము నివారించుకోవడం, అంతేకాకుండా వాటి నుంచి మనం ఎలా మంచి వైద్యాన్ని పొందటం, వాటి నుంచి మనం ఎలా దూరంగా ఉండాలని కూడా మనం బాగా ఆలోచించి ఆరోగ్యకరమైన బలమైన తిండి తింటూ మనం మన పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోవడం, నీళ్ళని ఎక్కువసేపు కుండీలో, చెట్ల కుండీలో అట్లాంటి వాటిలలో పెట్టకుండా మనం తగు జాగ్రత్తలు తీసుకోవడం, ఎప్పుడు హ్యాండ్ వాష్ చేసుకోవడం, అట్లాగే ఇంటి పరిసరాల్లో కూడా చెత్త అక్కడక్కడ అవేం పడేయకుండా మనం ఆ స్వచ్ఛ దూత్కి మనం వేయడం వల్ల మనం మన పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోవడం జరుగుతుంది. ఎలా అట్ the same time మనం ఆరోగ్యకరంగా కూడా వాతావరణాన్ని పెంచుకోవడం జరుగుతుంది. అయితే ఈ రోజు జరుగుతున్న ఈ ఏదైతే క్యాంప్ ఉందో రాజు, ఇప్పటి వరకైతే మంచి స్పందనగా నడుస్తుంది. మా దీర్ఘకాలికంగా నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు, జ్వరాలతో, బీపీ, షుగర్ టెస్టులు, రోగాలతో బాధపడుతున్న వాళ్ళు ఇక్కడ బాగా వచ్చి ఉచితంగా నెలసరి సరుకులను, నెలసరి మందులను కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన మిదాని గ్రూప్స్ వారికి, అందరికీ, డాక్టర్లకి, నర్సులకి మరియు ఈ సంస్థ వారి యాజమాన్యాన్ని కూడా నేను అభినందిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.